Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, ATUT Association of Telangana University Teachers ఆధ్వర్యంలో 29 ఏప్రిల్ సోమవారం నాడు తెలంగాణ విశ్వవిద్యాలయం Commerce and Business Management seminar హాల్లో సీనియర్ ప్రొఫెసర్ నసీం మేడం పదవీ విరమణ సందర్భంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీ మరియు అటుట్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా university registrar professor M Yadagiri, director academic audit cell మరియు అటుట్ ప్రెసిడెంట్ అయిన ప్రొఫెసర్ గంటా చంద్రశేఖర్ మరియు professor Harathi, principal university college professor Aparna, professor Aruna, controller of examination, Naseem దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ మెయిన్ క్యాంపస్ చెందినటువంటి వివిధ డిపార్ట్మెంట్ల డీన్స్, హెడ్స్, విఓఎస్లు, ఆచార్యులు, అధ్యాపకులు, రీసెర్చ్ స్కాలర్లు, టీచింగ్ మరియు non teaching faculty, south campus, Sarangpur క్యాంపస్కు చెందినటువంటి వివిధ అధ్యాపకులు, జీజీ కాలేజ్, ఉమెన్స్ కాలేజీకి చెందినటువంటి అధ్యాపకులు పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రీసెర్చ్ స్కాలర్స్ మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ప్రతినిధులు పాల్గొని సీనియర్ ప్రొఫెసర్ నసీం మేడంను గజమాలతోనూ, పూలమాలతోనూ, శాలువాలతోనూ ఘనంగా సత్కరించారు. అంతేకాకుండా టియు ప్రొఫెసర్ మరియు NSS university coordinator professor Ravinder Reddy కూడా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ నసీం మేడం సంబంధించినటువంటి వారి సిన్సియారిటీ గురించి, వారు వివిధ పదవులలో పనిచేసినప్పుడు వారు ఏ విధంగా ఆ పదవులకు వన్నె తెచ్చారో, అదేవిధంగా వారి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి వివిధ విషయాలను గురించి వారి అనుభవాలను కూడా వారు వివరించారు. తదనంతరం వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ప్రతినిధులు మరియు ప్రొఫెసర్లు వారి అనుభవాలను, నసీం మేడంతో ఉన్నటువంటి వారి యొక్క అనుభవాలను పంచుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ రిజిస్ట్రార్ సాయాగౌడ్, విజయలక్ష్మి మేడము పాల్గొన్నారు.
అంతేకాకుండా వివిధ విశ్వవిద్యాలయంలోని వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి బోధనేతర సిబ్బంది, ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి బోధనేతర సిబ్బంది మరియు ఎగ్జామినేషన్ బ్రాంచ్లో పనిచేస్తున్నటువంటి బోధనేతర సిబ్బంది, ఇతర శాఖల్లోని బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వారితో నసీం మేడంతో వారికి ఉన్నటువంటి పరిచయాలని, అనుభవాలను వారు ప్రసంగించి అందరితో పాల్పంచుకున్నారు. చూస్తూనే ఉండండి Sun 9 Education channel. It is a direction for everyone.
तुम पे साया फिगन, रहमतें तुम पे रहे साया फिगन, आगही का सफ़र यूं ही चलता रहे, आगही का सफ़र यूं ही चलता रहे, एक दिन साथियों, एक दिन साथियों।
I thank all the family members of Professor Naseem Madam who have accepted our invitation and are present here today. I request one of them to address the gathering.
Bismillahirrahmanirrahim. Honorable dignitaries on the dais and off the dais, I am Farha, niece of Professor Naseem. Great to see you all here, and I thank you everyone for coming. I would like to share a story of a girl who came from a humble background and whose father was a Mandal Revenue Officer and mother was government teacher. She was kind, honest, religious, and keen in studies since her childhood. She lost her beloved mother when she was in class 9.
अस्सलाम वालेकुम। मैं 2 मिनट से ज़्यादा नहीं लूँगा। मुझे नसीम मैडम के बारे में कुछ कहना था। अपनों से मिलने का तसव्वुर जिस कदर हसीन होता है, बिछड़ने का ख्याल उससे कहीं ज़्यादा गमगीन होता है। वक्त किसी से रुकने वाला कहाँ, वक्त किसी से रुकने वाला कहाँ। फरीज़े को अंजाम दिया। मैडम ने कभी अपने मातहतों या स्टाफ पर यह नहीं फरमाया कि वो उनके सरबराह हैं। खुदा करे उनकी ऐसी तमाम खूबियाँ हम तमाम में रवां दवां हो जाए। नर्म गुफ्तगू का अंदाज़ आपकी पहचान है। सच तो यह है कि हम सबको यही रविश अख्तियार करनी चाहिए। एक बात भी अर्ज़ करते चलूँ कि यही फितरत पहाड़ की है कि यहाँ हर वक्त तब्दीली होती रहती।
Madam and teaching, non-teaching staff and staff, students, media అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మేడం గురించి ఎంత చెప్పినా తక్కువ, టైం లేదు. అయినప్పటికీ ఒక 2 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇచ్చిన అటూట్ వాళ్ళకు ధన్యవాదాలు. ఎందుకంటే మేడంతో నేను దాదాపు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉన్నప్పుడు నేను మొత్తం ఆ టెన్యూర్ అంతా చేశాను. దాంతోపాటు నాకు మేడం ప్రమోషన్ కూడా ఇచ్చింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేడంకు సడన్గా యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉంది. నేను లింబాద్రి సార్ వెళ్ళాము. వెళ్తే లింబాద్రి సార్ నేను వెళ్ళి, సార్ ఇప్పుడు ఎట్లా కంట్రోలర్ పోస్ట్ ఎట్లా ఎవరికి ఇవ్వాలి అంటే, లింబాద్రి సార్ ఏమన్నాడంటే, లేదు మీరు ఒక చేతికు ఇంజూరీ అయితే ఇంకో చేతిని సైన్ చేయండి, నేను చూసుకుంటాను అన్నాడు. కానీ మేడం ఇమీడియట్గా లేదు నేను చేయను అట్లా అని చెప్పి ఆ రోజు నైట్ వెళ్ళాము. ఈ మళ్ళీ మార్నింగ్ హరినాథ్ నాకు పిలిచి మెడికల్ తీసుకురండి అని చెప్పి నేను అని మళ్ళీ ఇమీడియట్గా లీవ్ పెట్టాను. అంటే మేడం నిబద్ధత చెప్తున్నాను ఎగ్జాంపుల్. అంటే అట్లా ఒప్పుకోదు మేడం, అంత నిజాయితీగా నేను రూల్స్ వైలేట్ చేయను, ఏం కాదు ఉస్మానియాలో చాలామంది అట్లనే చేస్తారు సార్ అంటే కూడా ఒప్పుకో.
Good afternoon all. Hope you all are doing good. So most of the journey has been well covered by all the colleagues, and thank you for making this journey remarkable. And we all know about him is that he is very dedicated towards the work and honesty. So there was a small incident when one of my friend need a signature on education certificate. So I called Mama and said, Mama, I need a signature, one of my friend on education certificate. So the instructions were that only bring the certificate which are only original. <laughs> Don't bring all those certificates. So this was the environment what we have seen. Even we have seen that when she is sick and working late nights and working towards the work. So this is the same thing she is following at house also. So I want to thank Mama for everything. She has given good education. Though they said that she did not own a house or anything else.
Yeah దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మాతృరూపం అని ఎందుకన్నానంటే, మన ఎదుట మాతృ స్వభావం కలిగినటువంటి ప్రొఫెసర్ గారు ఈరోజు పదవి విరమణ పొందడం మాత్రం అందరి హృదయాల్లో ఒక కించిత్తు భావోద్వేగం మాత్రం కలుగుతుంది. భాష సంశయం ఇప్పటివరకు మనకు వాటిల్లింది, లేకపోతే అదంతా అర్థమై ఉంటే కురేషి సార్ కానీ అత్తర్ మేడం కానీ మాట్లాడింది, వాళ్ళ బాబు కానీ మాట్లాడింది పూర్తిగా అర్థమై ఉంటే ఈరోజు మనమందరం శోకసంద్రంలో మునిగిపోయే వాళ్ళం. అటూట్ ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి ఈ సన్మానోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న ఆచార్య చంద్రశేఖర్ సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రిజిస్ట్రార్ ఆచార్య యాదగిరి సార్ గారికి, కళాశాల ప్రధాన ఆచార్యులు ఆచార్య ఆరతి మేడం గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఎప్పుడూ కూడా కళ్ళెం పట్టుకొని సభనంతా కూడా అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి మేడం ఆచార్య అపర్ణ మేడం గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నసీం మేడం అలాగే సార్కి హృదయపూర్వకంగా పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సభకు అభిముఖంగా ఉన్న అధ్యాపకులు, అధ్యాపకేతరులు, అదేవిధంగా పరిశోధక మిత్రులు, విద్యార్థులు అందరికీ నమస్కారాలు. పత్రికా విలేకరి సోదరులు వచ్చారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ నమస్కారాలకి టైం అయిపోయింది, కానీ నిజంగా నసీం మేడం ఒక సహృదయత, ఒక సౌమ్యత, ఒక నిస్వార్థ సేవా తత్పరత గుణం కలిగినటువంటి
Come to her chair after taking first 2 hours. Even Chemistry Nagaraju sir was there. We all of us used to follow the same. We never went to our cabins or the chairs before 12. We followed her. We took that from you, madam. Sincerely.
Good afternoon. Dignitaries on the dais, respected Registrar Professor Yadgiri sir, Principal Professor Aarti Madam, and today's esteemed and family members of Naseem Madam, and coordinator Aparna Madam, and all my dear colleagues of the dais. Before closure of the ceremony, I just wanted to speak only for 1 minute because I'm closely associated with Naseem Madam. I'm proud to say that both of us joined on the same day. It was March 28, 2008. So then we had introduction. Directly I didn't ask Madam, but sir was there. So I just inquired from which department Madam is. Then I came to know that Madam is joining as professor. That was our just starting point. And then I have seen Madam playing a role
In many more positions, like she started working with all department people, where she led the department as head and chairperson, BOS, and I have seen her as Dean Faculty of Science and Dean CDC. I've taken charge as Dean CDC from Madam. She has given charge with many more instructions saying that I have to do this, that. And then itself I understood what Madam was. Then we have seen her as registrar, which was a key role for the university. And I'm very proud to say in front of so many colleagues saying that our long pending case was solved during the tenure of Registrar Professor Naseem Madam. And myself along with many more teachers have got that position, we have taken order as professor.
You kindly issue this book to me for few days. What a teacher needs? You all are teachers. No need for me to explain. When a student comes and asks a textbook to go through the topic, are you not very happy? That was my situation, and I always remember.
రథంలాగా నిలబడి ఆడంబరాలు లేకుండా ఒక అంకుటిత దీక్షతో తనకి ఏ వర్క్ అయినా అసైన్ చేసినట్లయితే అది కంప్లీట్ చేసే వరకు అందరినీ ఆ పనిలో నిమగ్నం చేస్తూ ఒక ఆదర్శంగా ఉన్నటువంటి ఆచార్య నసీం గారి పదవీ విరమణ మహోత్సవానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అటూట్ ప్రెసిడెంట్ ప్రొఫెసర్ చంద్రశేఖర్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రొఫెసర్ ఎం యాదగిరి గారు, registrar Telangana university, principal professor Aarti madam, professor Aparna madam, మరియు ఈరోజు
And your determination towards the achievement of goals is highly appreciable, ma'am. The way you have chosen, if it is right, then you go onward. If it is wrong, you never say no, but you don't move on it. I think that I observed. Anyhow, madam, now after retirement, I am thinking about madam's husband, sir. Only because these many days madam is spending more time in the college.
President Professor Chandrasekhar garu, General Secretary Professor Aparna garu, Principal of the University College Professor Aarti garu, and today's Felicity Professor Naseem Madam garu and her life partner Mohammed Takullah garu and all the family members and well-wishers of Professor Naseem Madam and Controller of Examination of University and all other learned colleagues, teaching and non-teaching and student friends. A very good afternoon, all of you. Now in my mind there is a big question, what left to me? Nothing is there. All are spoke very well about the real good things and good experiences of the Professor Naseem Madam. One thing I observed, how Professor Naseem Madam sacrificed her life for the growth and development of her family members. This is a very, very most significant aspect which we have to keep in our mind in our real life also. And Professor Naseem Madam is a role model to all our young teachers in terms of simplicity, in terms of commitment, in terms of sincerity, in terms of dedication, in terms of determination. She is a role model in all aspects to all our young teachers. She has rendered the valuable services for the development of this Telangana University almost from the inception of the university. Professor Naseem Madam and myself both we are joined the same period. Professor Naseem Madam, I think,
ఇద్దరు మీ ఇద్దరు.
Dedication towards work and detailed documentation గురించి నాకు చాలాసార్లు యాదగిరి సార్ చెప్పారు. చూడమ్మా, నువ్వు నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఏదైనా డాక్యుమెంటేషన్ పంపించి సార్ ఇది ఉందండి, నసీం మేడం చూసారమ్మా అంటే which is a benchmark అనమాట that she has seen. నువ్వు చూసి ఒకసారి నేర్చుకో అని చెప్తారు సార్. సో ఇలా డీటెయిల్డ్ డాక్యుమెంటేషన్కి తను benchmark and how well that she has given that her guidance to the research scholars అనేది వాళ్ళ ఆర్ట్లను చూస్తే మనకు అర్థమైంది. ఇక నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు.